Welcome to Rathnas Recipes. నేను ఈరోజు PG లోకి order పెట్టిన కూరగాయలు అల్లం వెల్లుల్లి పేస్టు చూపిస్తున్నాను చేసి. ఇప్పుడు అల్లం తొక్కు కడిగి ఆరబెట్టుకొని అట్ట చాకు తోటి మనం కట్ చేసే సైడ్ నుంచి కాకుండా వెనక పక్క ఉంటుంది కదా, అట్లా తీస్తే ఓన్లీ స్కిన్ లాగే వస్తుంది అన్నమాట, పొట్టులాగా మనకి. అట్లా అట్లా అల్లం అంతా అట్లా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని సన్న పీసులుగా కట్ చేసుకుంటాను. అరకిలో అల్లం పట్టాను నిన్న పేస్టు. అది పేస్ట్ ఉంటే అన్ని కూరలు చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. అట్లా పొట్టులాగా వస్తుంది మనకంతా, ఎక్కడ వేస్ట్ అనేది పోదన్నమాట, అల్లం మట్టి ఏం లేకుండా. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఉప్పు కొంచెం, చిన్న ఉల్లిపాయలు తెల్లగడ్డలు అంటాం కదా, అవి వేసుకొని అట్లా పట్టుకోవాలి. పొట్టు తీయొచ్చు, ఇంకా నాకు టైం నిన్న సరిపోలేదు, ఇంకా అట్లే పట్టేశాను. నీళ్ళు లేకుండా పట్టుకొని పెట్టుకుంటే డబ్బా నిండా 1 వీక్ వరకు వస్తుంది మనకి. 1 మంత్ ఉన్నా కానీ ఏం పాడవదు, ఫ్రెష్గానే ఉంటుంది అన్నమాట. చూశారు కదా, ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ. ఇది ఉంటే ఏ కూర అయినా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇంట్లో పట్టింది PG లోకి. ఇప్పుడు కూరగాయలు order పెట్టుకున్నాను ఈరోజు. పచ్చిమిరపకాయలు 3.5 కేజీ, ఏ పెట్టినా ఎక్కువ క్వాలిటీలో పెట్టుకోవాలన్నమాట, కేజీ అట్లా తెచ్చుకునే కాయలేదు. పూలు 5 పూలు, కాలీఫ్లవర్, వంకాయలు 3.5 కేజీ. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి వీడియో చూపిస్తున్నాను చూడండి. బెండకాయలు 3 కేజీలు, కొత్తిమీర ఒక కట్ట, దోసకాయలు 3.5 కేజీ, టమాటా 20 కేజీ 20 కేజీలు, ఆలుగడ్డలు 22 కేజీలు, ఉల్లిపాయలు 10 కేజీలు. ఇవన్నీ order పెట్టుకున్నవి. వీటిల్లో ఈరోజు బెండకాయ కూర చేశాను మధ్యాహ్నంకి. హాఫ్ మాత్రమే చేసుకున్నాము, అన్నీ చేస్తే అయిపోవు. అవి లేతగా ఉండే తీసి పెట్టాను అనమాట. ఇప్పుడు టమాటాలు కూడా దోర దోరగా పచ్చిగా ఉండే ఒక కవర్లోకి, పండిని అంతా ఒక కవర్లోకి తీసి పెడతాను. ఇవి order పెట్టుకున్నప్పుడు కొంచెం పని ఉంటుంది, అట్లా అన్నీ తీసి పెట్టుకొని వేరు వేరు కవర్లలో. మామూలుగా అయితే ఈ పనులన్నీ మాస్టరే చేసుకుంటాడు. ఇప్పుడు మాస్టర్ ఊరు వెళ్ళారు కాబట్టి నేను వీడియోలు చూసుకుంటూ వీడియో చేస్తూ ఇది అది పని చేస్తున్నా కదని వీడియో కూడా తీసుకుంటూ పనులు చేస్తున్నాను అనమాట. 1 వీక్ నుంచి మాస్టర్ లేడు, నేనే ప్రస్తుతానికి PG లో వంట చేసే రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వాటిని దోరకాయలు ఒక పక్క, పండినవి ఉన్నాయి కదా, అవి ఇంకొక దాంట్లో రెండు విధాలుగా తీసి పైన ఫ్రిడ్జ్ ఖాళీ ఉంది కదా అందులో పెట్టుకొని వచ్చాను అనమాట. మిగతా కూరగాయలన్నీ కింద ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నైట్కి వంకాయ చేద్దామని వంకాయ టమాటాలు తీసి పెట్టొచ్చాను. మిగతా అన్ని కవర్కి వేసి పెట్టాను. వేటికై సపరేట్ సపరేట్ వేసుకొని కింద ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అన్నీ సర్ది వచ్చేసరికి 2 అయిందనమాట. 10:30కు మొదలు పెడితే ఈ పనులన్నీ, నాకు ఈ పనులన్నీ అయిపోయి వంట చేసి పెట్టేసరికి 2 కరెక్ట్గా భోంచేసి ఇంటికి వచ్చి వీడియో పెడుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. Thank you, bye.